ఇక మా ఆమెనే ఊరికే చికెన్ కావాలి చికెన్ కావాలని చెప్పి అంటే నువ్వా నేనమ్మా అని
ఏంది ఏంది భయ్ అట్లా చెప్తావు మరీ ఘోరంగా?
ఏమో డైటింగ్ ఇది చేస్తున్నా ఇవాళ ఎందుకో ఏమో
చేస్తాడు ఫ్రెండ్స్, డైటింగ్ చేస్తాడు, బాగా చేస్తాడు డైటింగ్ కాదు.
జర.
రాడు ఇప్పుడు వస్తుండు 2-3 డేస్ నుంచి, చూడాలి ఎప్పుడు వస్తాడో రాడు.
నేను రేపటి నుంచి పొద్దుగల పొద్దుగల చార్మినార్ కాడికి కురుకుతానమ్మా.
చార్మినార్ కాడికి ఎందుకు ఈడు ఉరుకు మీద
ఏ మీద చార్మినార్ కాడికి కురికి చార్మినార్ కాడికి వెళ్ళి అఫ్జల్ గారు నాంపల్లి తర్వాత నాంపల్లి
హ్యాబిట్స్.
అవిడ్స్ నాంపల్లి తర్వాత ఇక అటు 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 ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ దాటి సికింద్రాబాద్ తర్వాత గజ్వేల్ సిద్దిపేట మన ఊరు దాకా పోయేది ఇక. హాయ్ అమ్మా, శుభ సాయంత్రం.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ నైట్.
గుడ్ ఈవినింగ్ చెప్పమ్మా, ఏం కాదు. వీడియో స్టార్ట్ ఇప్పుడు సుడువన్నట లేకపోతే వద్దన్నట.
మొన్న వాకింగ్ చేసినప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తే నేను గుడ్ ఈవినింగ్ చెప్తే గుడ్ మార్నింగ్, నువ్వు గుడ్ మార్నింగ్ చెప్తావా అనలేరు.
ఆహా, ఇప్పుడు ఏంటంటే వాళ్ళ చూడు అన్నట్ట లేకపోతే సపరేట్గా వండుకోరు అన్నట్ట.
ఏ చూడు రే,
గదే మరి ఏందో నువ్వు ఏం ఎట్లా చెప్పినావు వాళ్ళకి అర్థం కాదుగా.
వాకింగ్ చేసినప్పుడు రోజు లెక్క చెప్తే ఇప్పుడు good evening good night good morning ఎందుకు చెప్తారా వాళ్ళ ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు గుడ్ నైట్ చెప్తా. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరైతే మంచిగా ఉండాలి. మమ్మల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోరు, అందరూ ఒక లైక్ చేసి వీడియో చూడరు, మీకు దండం. లైక్లు అయితే 2-3 వస్తున్నాయి. అల్లం ఎల్లిగడ్డ పక్కకు బండి పైన తీసుకున్నా, కొద్దిగానే తీసుకున్నా, హాఫ్ కేజీ. అప్పటి మనం అప్పటిదప్పుడు దంచేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. ఇక మా పాపకు చికెన్ ఫ్రై కావాలంట. చికెన్ తినద్దు తినద్దు అని మేమైతే 1 మంత్ 10 డేస్ అవుతుంది అనుకో, 15 డేస్.
వన్ మంత్ దాటింది. వన్ మంత్ నుంచి నోట్లే మన్ను పోసినట్టు ఏది తింటలేరు. మొన్న మటన్ తెసిన మటన్ అద్దట.
మటన్ తినరు మా ఇంట్లో, మటన్ అస్సలు దొరకదు ఎవరకు. పోయిన సండే మటన్ తెచ్చిండు, అంతకుముందు ఏమో చేపలు తీసుకొచ్చిండు, అంతకుముందు కూడా చేపలే. వీడియోలలో బొమ్మలు కడిగి పెట్టిన 1 మంత్ క్రితం.
అంటే 3 సార్లు అంటే నాలుగో సండే అనుకోలేదు, నెల రోజులు నెల దాటింది.
నాలుగో సండేకు 10 డేస్ అవుతుంది అనుకో. ఇక మా పిల్లలు అయితే ఉండలేరు, ఇక ఆల్రెడీ చికెన్ తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ నైట్లో చికెన్ ఫ్రై చేయాలంట, బగారా రైస్ వండాలంట. నా బిడ్డ వచ్చేది ఇంకా రేపటి నుంచి అవగానే 5 o'clock అంట, స్కూల్ 5 o'clock అంట.
బా మండే నుంచా?
మండే నుండి 4కి లేచి రెడీ చేయాలి. ఇక ఆగు వస్తుందంటే ఇక బుక్కులు ముందర పెట్టుకుంటుంది, కూర్చుంటుంది. ఏదో అడిగిందన్న అండి పెట్టకుంటే బాగుండదు కదా, ఇక చేయాలి, చేసేది వాళ్ళ కోసం అని చెప్పేసి తీసుకురమ్మన్నా. ఇక మార్కెట్కి పోయి తీసుకొచ్చిండు. Thank you so much తెచ్చినందుకు.
అన్ని ఏ నాకు thank you అవసరం లేదమ్మా, మనం మనం ఒకటి కాదమ్మా.
ఇప్పుడు అన్నం వండుతా, ఇలా మసాలాలు తెత్తి కదా
చికెన్ తినొద్దని చెప్పి నేను మస్తు ట్రై చేసిన ఫ్రెండ్స్. వాస్తవానికి అయితే నాకు తేవద్దని చెప్పి అనిపించింది. చికెన్ సెంటర్ దగ్గరికి పోయి చికెన్ సెంటర్ అయినా అడిగిన, చికెన్ తినొద్దటగా అని చెప్పి అంటే ఏం కాదన్నా తినచ్చు, బాగా
అమ్ముకుంటాడు, ఏమంటాడు మరి తినద్దు అంటాడా?
ఉడకబెట్టుకొని తినచ్చు అన్నాడు. సరే మంచిదని చెప్పి పట్టుకొచ్చినాం. కానీ అంటే తినచ్చు ఫ్రెండ్స్, తినచ్చు, ఎందుకు తినరాదు, కానీ అది మంచిగా ఉడకబెట్టుకొని తినచ్చు అని చెప్పి అన్నారు.
తినద్దు అన్నప్పుడు తినొద్దు, అది మంచిది కాదు అని తెలిసినప్పుడు.
అట్లా అని చెప్పి వచ్చినాం.
కానీ మనకేమో చికెన్ పిచ్చర్లో అయితే మనం.
ఇక రేపే సండే అయినా కానీ రేపు మటన్ తెచ్చుకుందాం లేకపోతే చేపలు తెచ్చుకుందాం. ఏమా
అయినా ఈ వ్లాగ్ రేపు సండే రోజు వస్తుంది కదా తిరాదు.
రేపు అయినా కానీ మా వాళ్ళు ఊరు నుంచి వస్తున్నారట, లారీడు పట్టుకొస్తారు. మాకు ఇయ్యరా 10 కిలోల నుంచి చేపలు తక్కువ పెట్టవా అమ్మ?
ఎవరే
అన్న ఇట్లా వస్తున్నట, ఫోన్ చేస్తా అన్న చేయలేరు కదా.
ఏమో చేపలు ఇష్టమే అనిపిస్తుంది మనకేమో దొరకయాయే, కానీ ఇక వాళ్ళకు అంటే ఫ్రెష్ లైవ్ దొరుకుతాయి, మనకు కష్టం కదా.
దొరుకుతాయి కానీ వాళ్ళకి టైం సెట్ అయితే లేదు. మా పట్టుకొస్తారు బాగానే, కానీ ఇక సరే సంతోషం తెచ్చుకొని అమ్ముకొని పోనీ, కానీ దానికి నేను ఏమంటలేను. కానీ చేపలు తిందాం అనుకున్నాం కానీ కలవపా అంతేనా?
అంత వీడియో అయితే తేడా కూడా
పాప ఒకసారి రేపటి నుంచి 5 గంటలకే ఫ్రెండ్స్, 5 గంటలకు
5 o'clockకి ఇక ఒక 20 డేస్ కష్టపడాలి. ఊరికి పోయేది ఉంది, ఫంక్షన్స్ ఉన్నాయి, ఆమె కోసం అని చెప్పేసి అన్నిటిని వదులుకుంటున్నాము. అసలు ఈ 1 ఇయర్ అంతా చెప్పాలంటే ఎన్నో సంతోషాలకు దూరం చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా దానిలో మా లలిత కూడా ఒక పాత్రలే పాపం, ఎమర్జెన్సీ పిల్లల్ని వదిలేసిపోతే చూసుకుంటుంది, అది మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. అన్నిటికీ పోకుండానైతే ఉండలేం కదా, పిల్లల చదువు పిల్లల చదువు
ఇక మాకు ఊళ్ళో ఎవరు లేరు కాబట్టి ఫ్రెండ్స్ ప్రతి దానికి కంపల్సరీ పోవాలి. ఆమెనన్నా పోవాలి, నేనన్నా పోవాలి.
మనమైనా పోవాలి, పోయేవాడికి ఇద్దరం పోవాలి. ఇంకా మళ్ళీ ఈ తమరు ఎట్లనంటే మీరు రాంది మేము పోమంటారు.
ఇప్పుడు ఇద్దరం
మా సార్ అట్లా మంచిగా పోవచ్చుగా,
ఇక మళ్ళా నేను రాకపోతే ఆమె అంటది ఫ్రెండ్స్, నన్ను అంటుంది కదా. ఇక మొదలు ఆమెను అడుగురు, మీరు కూర్చుండబెట్టి అడుగురి.
నేను పోతా నేను పోతా అట్లేం లేదు. కానీ
నేను అత్తనే పోతా అంటది ఆమె. ఆమె అత్తే నాకు ఊబుది కాదు. వాస్తవాన్ని తక్కువ పోయేది, ఎందుకంటే ఇక నాకు జర కొంచెం ఎట్లుంటాయంటే ఇక అది మనకు ఏమంటారు కదా అన్నట్టు ఉంటుంది. కానీ ఇక నేను పోను, కానీ ఆమె పోతా అంటే ఒక అట్లా. ఈ సంవత్సరం అయితే చాలా వాటికి ఇది అయిపోయినాం అసలు. మేమైతే ఇవి యాత్రలు అక్కడ ఇక్కడ మస్తు పోయింది. కానీ పిల్లలు చదువుకంటే ఎక్కువనా. ఇప్పుడు ఏ దేవుళ్ళ దగ్గరికి పోయినా ఎక్కడ ఏం చేసినా ఎంత కష్టపడ్డా కానీ వాళ్ళ గురించే కాబట్టి ఇక వాళ్ళ చదువులు మంచిగా చదువుకోవాలి ఇక ఫస్ట్ అని చెప్పి ఈసారి అయితే సమ్మర్ ఇక ఎల్లుండి మండే నుంచి 5 గంటలకి, 5 గంటలకు పోతే సాయంత్రం ఎన్ని గంటలకు మేడా ఎనిమిదా 7 దాకా.
7
ఇక ఇంకొక 20 డేసా ఇప్పుడు ఇవాళ ఎంత, ఇవాళ ఫస్ట్ తారీఖు కాబట్టి ఇంకొక 20 డేస్ ఉన్నాయి ఎగ్జామ్స్.
కరెక్ట్ 20 డేస్, 20
అంటే పొద్దుగాల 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 పిల్లలకు 5 గంటల నుంచి జర పాసినోటితో చదివితే అన్నట్టు చదివితే జర కొంచెం మైండ్ తొందర ఎక్కుతుంది అనుకున్నారా మరి ఏమో కానీ జర అని చెప్పి 5 గంటలకు అయినా కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ వాళ్ళ గురించి కష్టపడాలి కదా అని చెప్పి పాప గురించి అని చెప్పి చేస్తున్నాం.
ఆ డే పట్టుకొని 20 డేస్
అందుకే ఇక చికెన్ వండి పెడితే పొద్దుగాల ఇంత అంత గిన్నెలు వేసుకోపోతారు. రేపు తింటలేరు పిల్లలు, తింటలేరు అంత ఇది ఉంది.
తింటలేదు బిడ్డ పాపం.
కానీ రేపు సండే అయినా కానీ రేపు ఎన్ని గంటలకు బేటా
రేపు టైమింగ్ రాలే కదా రాలే. ఇటు చూడదిగా వీడియో అంటాడు చూడదిగా.
రేపు స్కూలు? సరే సరే చూపించచ్చు. ఇగో ఫ్రెష్ ఫ్రెష్ ఉండాలని చెప్పి జర ఇంట్లో మాకు ఎక్కువ ఫ్రెష్నెస్ బాగా అయినానికి ఉల్లిగడ్డలకి ఏందమ్మా ఉల్లిగడ్డలకి ఇట్లా వస్తున్నాయి మొత్తం.
కొత్త కొత్త ఎల్లిపాయలు అట్లే వస్తాయి.
ఆహా, అవేమో జర దూరం దూరం వస్తాయి, ఇవేమో మొత్తం ఇట్లా దగ్గర దగ్గరికి వస్తున్నాయి.
ఫ్రిడ్జ్లో పచ్చిమిరపకాయలు తీసుకున్నా పొద్దుగల చూడు కింద ఉన్నాయి.
కొత్తిమీర అబ్బా ఊరు కొత్తిమీర అమ్మ, మేము అదృష్టం ఉండాలి అట్లా తినాలంటే.
అన్నం వేద్దాం ఫస్ట్, అన్నం అయితే
వస్తాయి. ఏముంది దీనిలో?
కింద ఫ్రిడ్జ్లో పచ్చిమిర్చి ఉన్నాయి చూడు చిన్న కవర్లో.
ఆ డబ్బా తీసి బయట పడేసిన డబ్బాలు పడతలేవని అవ్వ గమ్మతున్నారు పొరి మా అంత వెరైటీ ఫ్రెండ్స్.
ఏంటి
అది కింద అది డ్రా
సమ్మర్
కూరగాయల డబ్బా తీసావు
అందరి కింద పెట్టి జ్యూస్ చేసే డబ్బాలు పెట్టా,
అంత వెరైటీ వెరైటీ అంటే మిగిలిన డబ్బాలు పట్టే అని చెప్పి అట్లా పెడుతుంది అనమాట.
అలానే పెట్టాలి వాస్తవంగా.
వరుణ్ తేజ్ ఏడి?
వరుణ్ కింద ఉన్నాడు.
ఏం చేస్తుంది రాక?
అట్లా ఇక మా ఆమెనే ఊకే చికెన్ కావాలి చికెన్ కావాలని చెప్పి అంటే నువ్వా నేనమ్మా అని
ఏంది ఏంది భయ్ అట్లా చెప్తావు మరీ ఘోరంగా?
ఏ నేనే కానీ పట్టుబట్టి మరీ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక నేను సుధా కొంచెం డైటింగ్ ఇది చేస్తున్నా ఇవాళ ఎందుకో ఏమో
చేస్తాడు ఫ్రెండ్స్, డైటింగ్ చేస్తాడు, బాగా చేస్తాడు డైటింగ్.
జర
ఆగో ఆగో బొత్త కూడా ఎట్లా పెద్దగా అయిందో, డైటింగ్ చేస్తాడు డైటింగ్.
బొత్త అంటే
మధ్యాహ్నం ఇంటికానే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇవాళ పండుకొని లేచిండు జరసేపు, లేచి పల్లీలు ఉంటే పల్లీలు వేస్తావా అంటాడు.
పల్లీలు బుక్ అంటే ఇన్ని రోజులు కచరా పట్టి అంత వేసినా కాబట్టి జర నేను ఏదైనా అని కడుపులో పెట్టుకోను ఫ్రెండ్స్. నేను కడుపులో పెట్టుకోకపోతే ఆ కడుపు బయటికి వెళ్తుంది.
అవు బిడ్డ, కానీ ఎంత వెయిట్ లాస్ ఉంటే అంత మంచిది.
అంటే బయటికి వెళ్తుంది అంటే అంత ఏముండదు. నేను అసలు ఫిట్నెస్ పైన బాగా ఫోకస్ పెడతా, కానీ ఈ మధ్యలో ఏంటంటే కొంచెం జర కొంచెం లూజ్ ఇడిచినట్టు అయిపోయింది, టైమింగ్ చక్కగా ఇది కాక
వాకింగ్ వస్తాడు, నేను ఒక్కరే కూడా వాకింగ్ వదలను. ఒక 10 days 1 week వచ్చినట్టు చేస్తాడు, కథం ఇక మళ్ళీ రాడు. ఇక ఇప్పుడు వస్తుండు 2-3 డేస్ నుంచి, చూడాలి ఎప్పుడు వస్తాడో రాడు.
ఒక సగం ఇంచు మందం బయటికి వెళ్ళింది. ఇక నాకు నచ్చలేదు, దాన్ని లోపలికి వత్తాలని చెప్పి మస్తు ట్రై చేస్తున్నా. ఇక అన్ని శత విధాలుగా ప్రయత్నిస్తున్నా. ఒక 3 నెలల్లో మొత్తం 6 ప్యాక్ బాడీ తెద్దామని చెప్పి అనుకుంటాను. 6 ప్యాక్ అవుతుందో ఇంకింత గిట్నే 4 సార్లు చికెన్ తెచ్చుకుంటే రౌండ్ ప్యాక్ అవుతుందో బయటికి వెళ్ళి
తినడం కంట్రోల్ ఉండాలి చాలా మట్టుకు అసలు, ఎందుకంటే మనకు బాడీకి హార్డ్ వర్క్ అనేది ఉండదు కదా పోయి, అట్లా భయం అన్నమాట, వెయిట్ ఎక్కువ అయిపోతుంది. ఊళ్ళల్లో ఎట్లా అంటే దానికి తగ్గ కష్టం చేస్తారు, వాళ్ళకు జీర్ణమైపోతుంది, అది వేరు.
చేయాలి మరి. ఒళ్ళు అడిస్తట్టు చేయాలి. కానీ నేను రేపటి నుంచి పొద్దుగల పొద్దుగల చార్మినార్ కాడికి కురుకుతానమ్మా.
చార్మినార్ కాడికి ఎందుకు ఈడు ఉరుకు మీద.
ఏ మీద చార్మినార్ కాడికి కురికి చార్మినార్ కాడికి వెళ్ళి అఫ్జల్ గంజ్ రోజు ఒక ఏరియా చేంజ్ చేసుకుంటా పోతా. రేపు చార్మినారు
ఇప్పుడు సమ్మర్ అగో ఈమె ఎగ్జామ్ అయిపోతే మార్నింగ్ టైంలో కూడా వాకింగ్ చేయాలి. నేను అసలు మార్నింగ్లో వాకింగ్ అస్సలు సెట్ అవుతలేదు నాకైతే, ఇంట్లో పనే తీరతలేదు, ఆమె చదివే వరకు టైం అయిపోతుంది. ఇప్పుడు హాలిడేస్ వస్తాయి కాబట్టి 2 months compulsory 4 to 5 వరకు అయితే చేయాలి పైన. ఇక నీ ఇష్టం, నువ్వు వస్తావు అన్న నమ్మకం నాకు లేదు, నువ్వు రాకపోయినా నేను పోయి చేసుకోవాలి.
అదేనమ్మా నేను ఏం చెప్తున్నా, రేపు చార్మినారు, ఎల్లుండి అఫ్జల్ గంజ్, ఆవులు ఎల్లుండి
నేను ఆ మాటలు చెప్తేనే నువ్వు చేసినట్టు అనిపిస్తుంది నాకు.
నాంపల్లి తర్వాత ఇక అటు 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 ట్యాంక్ బండ్ దాటి సికింద్రాబాద్ తర్వాత గజ్వేలు సిద్దిపేట మన ఊరు దాకా పోయేత్తి ఇక.
నవ్వుతున్నావే, ఎన్ని రోజులు పోతావు మరి?
మన ఊరు దాకా పోయేత్తి ఇక. రోజు అట్లా ఒక గంట చేస్తా.
అమ్మో, అరే అల్లం వెల్లిగడ్డది బగారన్నంలో కొద్దిగా మిక్సీ పట్టేద్దాం.
ఇక నేను ఖాళీ చికెన్ అన్న ఫ్రెండ్స్, ఇక బగారస్తా ఎత్తుందంటే ఎంత చూడు, అందరికి మంచిగా కమ్మగా ఉండాలి.
ఇక బంద్ చేయి, ఇక బంద్ చేయమయ్యా. ఈ నవ్వుడు చల్లగా ఉండేవు నవ్వుడు, ఏవో కాళ్ళు ఎత్తలేవు అంటే మళ్ళీ చికెన్ పట్టుకొచ్చావు. ఈ వాకింగ్ మొదలు పెడితే కాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అలవాటు అయ్యేదాకా. ఇప్పుడు 10 డేస్ నుండి శివరాత్రి నుండి వాకింగ్ చేయలేదు, కష్టం అవుతుంది బాగా. ఒకటేసారి చేసే వరకు నొప్పులు అవుతాయి బాగా. మళ్ళీ స్కిప్పింగ్ అయిన వీళ్ళు ఎక్కువ
శివరాత్రికి ఒకరోజు ఉపవాసం ఉన్న తెల్లారి అయితే ఆ జ్యూస్ అయినందుకు ఎందుకో పడే బర్ర బర్ర సప్పుడు, మళ్ళా మోషన్స్, అసలు కడుపు సాఫ్ అయిపోయిందమ్మా, కడుపు అయితే సాఫ్ అయిపోయింది.
మోషన్స్ ఎక్కువ.
ఇప్పుడు ఏంటి దీనిలో లేపు, నాకు ఏమైనా పని చెప్పి నేను చేస్తాను.
అవి తీసేసి అన్నీ తీసడం ఏడైతే ఇప్పుడు మందం తీసుకుందాం మనం.
ఎల్లిపాయలు
ఎల్లిపాయలు తీయాలి, అల్లం తీయాలి.
ఇంత పచ్చుకున్నాయమ్మా, అందుకే దగ్గరకు ఉంటాను ఎట్లా.
పచ్చిగా ఉన్నాయి గడ్డలు. పాలు
ఇదిగో పచ్చికుండు ఇట్లనే, అందుకే ఇవి గిట్లా నిండా గుండ్రగా కనిపిస్తున్నాయి అందుకే.
రేపు మొత్తం తీసి దంచుతా. పచ్చి ఎల్లిపాయలు.
అంటే నేను చైనా కావచ్చు అనుకుంటాను, జర డూప్లికేట్ మాల్ వస్తుంది కదా, చైనా నుంచి వచ్చింది అయింది అనుకుంటాను.
ఏ చైనా ఏం కాదు.
పచ్చిగానే ఉన్నాయి, ఇదంతా తోలుతా పచ్చిగానే ఉంది కదమ్మా.
అది మిక్సీ పట్టేసి మిక్సీ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఏ పచ్చిగున్నాయి బాగా.
ఇప్పుడు నువ్వు చేయగలుగుతావు అంటే
ఇక నువ్వు ఇది అయిపోయినాక నేను ఏం పని చేస్తా తీయనా మరి?
తీస్తుంది
అది పచ్చి వెళ్ళిపోయినా ఇక మంచిగానే ఉంది, పొట్టు తొందరనే వచ్చేటట్టుంది.
తొందరనే వస్తుంది.
అంటే ఇది ఫ్రెష్గా ఉండాలని చెప్పి దీని వల్ల తెచ్చినావు. చాలా దుకాణంలో వస్తే మంచిగా ఉండేది కానీ బాగానే ఉందమ్మా.
బాగుంది. చిన్నగా రుబ్బేసి చాకు తెగుతలే కదా.
ఇట్లా ఏదన్నా పని చేస్తాం అన్నట్టు ఇంట్లో చెప్తే, చెప్పకపోతే సున్నా, అంతేనా అమ్మా?
అవు బిడ్డ, నువ్వు చేసేది గింత చూపించేది ఇంత కదా. ఇంకా ప్లేట్ ఇడిది నన్ను తీయకు. ఉల్లిగడ్డ కడిగేసిన.
శాంతి బేట. అయిపోయిందా అబ్బా? తలకాయ కూర వాసన వస్తుంది కమ్మగా.
మసాలా ఎక్కువైనట్టే ఉంది, ఘాటు వస్తుంది బాగా.
మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు ఏంది?
ఏం మంట కాదు పోయి ఎందుకు.
Super super, oh very nice.
దాన్ని తిందాం రండి నాన్న. అమ్ములు తొందరగా ఏమైతుంది రండి.
ఇందా అమ్మ
అయిందా?
బగారా వేసింది.
అదేనా?
ఇష్టమేనా నీకు బగారా? చేతులు కట్టుకోపో, చేతులు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని రాపో, తిందాం. Okay friends, have a nice tomorrow, good night.